లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా కలుసుకుని దేవుని వాక్యాన్ని మీతో పంచుకునే ఈ భాగ్యాన్ని ప్రభు నాకు ఇచ్చినందుకు నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ప్రియులారా, నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలు మనం విందాం. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో, తన మనస్సును అణుచుకునలేని వాడు కూడా అంతే. ప్రియులారా, జ్ఞాని అయినటువంటి సొలొమోను చక్కటి విషయాన్ని ఈ భాగంలో తెలియజేస్తున్నాడు. ఒక ఇంటికి ప్రాకారం చాలా ప్రాముఖ్యమైంది. ఒక పట్టణానికి లేకుంటే ఆ పట్టణ ప్రాకారములు, ఆ పురము, ఆ పురానికి ప్రాకారములు ఎంతో ప్రాముఖ్యమైనవి. ఒకవేళ ఆ ప్రాకారము లేకపోతే మరి సమస్యలు, ఆ పరిస్థితులు ఆ కోటలో లేకుంటే ప్రియులారా ఆ పట్టణములో ప్రవేశిస్తాయి, పాడైపోవడానికి అవకాశములు ఉంచబడ్డాయి. అలాగే మన మనస్సు ప్రియులారా మరి దేవుని విషయంలో కాకుండా లోక సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నట్లయితే అకస్మాత్తుగా మన జీవితాలు కూడా సమస్యలకు కారణమైపోతాయి. దేవుని వాక్యములో ఉదాహరణకు సంసోను జీవితాన్ని మనం చూస్తే తన మనస్సును అణుచుకొనలేని వాడిగా దేవుడు ఒక ప్రత్యేకంగా తన్ని ఈ లోకములో ఏర్పాటు చేసుకున్నాడు. కానీ దేవునిపై ఉండాల్సినటువంటి మనసు లోకం మీదకి, లోక ఆశల మీదకి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. ఎంత భయంకరమైనంటే తన మనస్సును అణుచుకొనలేనటువంటి సంసోనుగా తను చేసినటువంటి పొరపాట్లు మనం చూస్తే తన మనస్సు ఇష్టము చెప్పిన నడిచాడంట సంసోను. తన మనసు ఇష్టము చెప్పున, మనసు ఎప్పుడైతే చెడిపోయిందో ఆ చెడు అభిప్రాయాలు తన జీవితాన్ని కూడా చెడు మార్గాలలోనే నడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవ కారణాన్ని మనం చూస్తే తన మనస్సు, తన చెడిపోయినటువంటి మనసు తను ఎక్కడ తీసుకెళ్ళిందో తెలుసా? వేశ్య స్త్రీల దగ్గర తీసుకెళ్ళింది ప్రియులారా. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి.
మన మనస్సులు బాల్యము నుండే చెడ్డవి అని దేవుని వాక్యం చెబుతుంది కదా. మీ మనస్సులు బాల్యము నుండే చెడ్డవి. ప్రియులారా, మరి ఈ చెడ్డ మనసులు మార్చబడాలంటే ఎట్లా? యేసు ప్రభు వైపు మనం చూడాలి, సిలువ వైపు మనం చూడాలి. యేసుక్రీస్తు ప్రభు వైపు మనం చూస్తే బండ వంటి శిల వంటి ఈ హృదయాలు కూడా ఏమైపోతాయో తెలుసా? కరిగిపోతాయి అనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను ప్రియులారా. సంసోను యొక్క మనస్సు ఎంత ఘోరమైందనంటే దెలీలాను మోహించి పరాస్త్రీలను మోహించడానికి తన మనస్సు తనను ప్రేరేపించింది. అంత మాత్రమే కాదు ప్రియులారా, తన మనస్సును పాపము నుండి అణుచుకొనలేక దేవుని యొక్క ఆత్మను కోల్పోయాడండి. చూసారా? అంత మాత్రమే కాదు, చివరికి తన జీవితం ఎలా మారిపోయిందనంటే శత్రువుల చేతిలో హీనాతిహీనంగా మారిపోయింది. మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. దాని అంతటి గల కారణం ఏంటనంటే తన మనసు మంచిగా లేనటువంటి కారణాన్ని బట్టి, ప్రాకారము లేక పాడైన పురమెంతో తన మనసును కూడా అణుచుకొనలేని వాడు కూడా అంతే. ప్రతి దాని మీదకి మన మనసు వెళ్ళిపోతూ ఉంటుందండి. ఈ రోజున యవనస్తులు మనం ఆలోచన చేస్తే ఎక్కడో ఒక మంచి బైక్ చూస్తారు. ఇతను కూడా ఏమనిపిస్తుంది అంటే, ఆ బైక్ కొనుక్కుంటే మంచిది కదా, నాకు కూడా ఉంటే ఎంత బాగుండు మనసు. ప్రియులారా, మనం కూడా ఎక్కడికైనా వెళ్తే వాటిని చూసి మన దగ్గర ఎందుకు ఉండకూడదు? మన సామర్థ్యాన్ని అంచనా వేయం మనం. తృప్తి లేనటువంటి పరిస్థితులు ప్రియులారా, చెడిపోయిన మనసు చాలా ప్రమాదకరమైన స్థితిలోనికి మనల్ని తీసుకుని వెళ్తారు. ఈ దినాన్న అటువంటి భ్రష్ట మనసు, అటువంటి చెడిపోయిన మనసు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మన జీవితాల్లో ఎక్కడో ఒక మూల దాగి ఉందేమో పరిశీలన చేసుకుందామా? నీ మనస్సు మంచిదిగా ఉండాలంటే యేసయ్యను అడగాలి, యేసయ్య నీ మనస్సు నాకు దయచేయండి. దైవజనులు ఒక మంచి పాట రాశారు, మనసున్న మంచి దేవా నీ మనస్సును నాకిచ్చేవా అని చెప్పేసి. అవును, మన మనస్సులు మంచివి కాదు. మన మనస్సులు మంచివిగా ఉన్నప్పుడు ఈ లోకంలో మంచి సాక్ష్యాలను మనం కలుగుందాం. ఈ దినాన ప్రభుని అడుగుదాం, దేవా నా మనస్సు మంచిదిగా చేయండి, నా మనస్సులో ఉన్న చెడు అభిప్రాయాలు, చెడు తలంపులు, మీకు అయిష్టమైంది, మీకు ఆయాసాన్ని కలిగించింది ప్రతీదీ తొలగించండి అని దేవుణ్ణి అడుగుదామా? ప్రార్థన చేసుకుందాం. మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను, తలలు వంచండి. దయగలిగిన తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, మీ పరిశుద్ధ నామమును బట్టి వేలాది స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాను. పాడైన మనస్సు కలిగిన సంసోను దేవా మరణానికి నడిపించబడిన తన జీవితం ఈ దినాన్న మా జీవితాల్లో ఈ వాక్యాన్ని వింటున్నటువంటి వారి జీవితాల్లో ఒకవేళ అటువంటి పాడైన మనస్సు స్వభావము కలిగి ఉంటే ఇప్పుడే వారిని నీ రక్తము చేత కడగండి, వారిని పరిశుద్ధపరచండి, వారిని పవిత్రపరచండి, వారి జీవితాలను క్షేమదాయకంగా నడిపించండి. యేసయ్య నామం పేరిట మిక్కిలి వినయంతో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. May God bless you.